Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, అందరికీ మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఒక పెద్దగా సారీ చెప్తున్నానండి. ఎందుకంటే ఇన్ని రోజులు నాకు హెల్త్ బాగాలేక వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేకపోయాను. దయచేసి మళ్ళీ ఈ రోజు నుంచి కంటిన్యూగా మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అప్డేట్ గురించి ప్రతి ఒక్కరూ డైలీ ఫాలో అవుతుండండి మన Meeseva Anjaneyulu Telugu YouTube ఛానల్ని. దయచేసి మీరు మీ సపోర్ట్ వల్ల ఇంతవరకు వచ్చాను ఫ్రెండ్స్. మీరు చాలా నాకు సపోర్ట్ చేయడం అయితే జరిగింది. అలాగే ఇక మీదట కంటిన్యూగా వీడియోస్ అనేది చేయడం అయితే జరుగుతుంది మన యూట్యూబ్ ఛానల్లో. ఫ్రెండ్స్, ఈరోజు మొట్టమొదటిగా వీడియో అనేది చేస్తున్నాను కాబట్టి ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి ఒక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి ఎవరైతే సదరం సర్టిఫికేట్ అనేది పర్సంటేజ్ అనేది డాక్టర్ దగ్గర ఫేక్గా సర్టిఫికేట్ తీసుకొని పెన్షన్ అనేది లబ్ధి పొందుతున్నారో అటువంటి వారందరికీ ఫిబ్రవరి 1వ తేదీ నుంచి పెన్షన్ అనేది నిలిపివేయడం అయితే జరుగుతుందని మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈ ఫేక్ సర్టిఫికేట్కి సంబంధించి వెరిఫికేషన్ అనేది చేస్తున్నారు. మనకు ఫిబ్రవరి 1వ తేదీకి కంప్లీట్ అవుతుంది. అలాగే కొద్దిగా ఏవైనా ఫేక్ సర్టిఫికేట్ అనేది మిగిలి ఉంటే కనుక వారికి కూడా మార్చిలో కూడా పెన్షన్ అనేది నిలిపివేసే అవకాశం అయితే ఉన్నట్లుంది ఫ్రెండ్స్. ఓకేనా? చాలామందికి ఫిబ్రవరి 1వ తేదీన ఈ ఫేక్ సర్టిఫికేట్ ద్వారా వికలాంగులు ఎవరైనా పెన్షన్ పొందుతున్నట్లయితే వారందరికీ 1వ తేదీన పెన్షన్ అనేది నిలిపివేస్తున్నట్లు మనకు అందరికీ తెలిసిన విషయమే ఫ్రెండ్స్. ఓకేనా? మరొక అప్డేట్తో మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. రేపటి రోజున వీడియో అనేది ఖచ్చితంగా చేస్తాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.